Hi, welcome to T S News. క్రీడాకారులు నిజమైన దౌత్యవేత్తలు అనేటువంటిది a general saying. Yes, it's true. The sports persons are the real ambassadors. వాళ్ళ నుంచి చాలా నేర్చుకోవచ్చు. క్రీడాకారుల దగ్గర చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి స్టోరీలు, వాళ్ళు ఎదిగినటువంటి క్రమం, అంతర్జాతీయ స్థాయికి చేరుకునేటువంటి సమయంలో ఎన్ని కష్టాలు పడ్డారు ఏంటి అనేటువంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. ఒలింపిక్స్లో మెడల్ సంపాదించినటువంటి మీరాబాయి చాను కావచ్చు, లేకపోతే ఇండియాలో ఎక్కువగా అందరూ చూసేటువంటి CRICKET ని తీసుకుంటే కూడా చాలామంది క్రికెటర్స్ లైఫ్ స్టోరీ ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది. వాళ్ళు CRICKET ని నమ్ముకొని CRICKET ఆడాలి అనే ఉద్దేశంతో ఎన్ని సాక్రిఫైజెస్ చేశారు లైఫ్లో అనేటువంటిది, ఎంత కష్టపడ్డారు అనేటువంటివి చదువుతున్న కొద్దీ వింటున్న కొద్దీ ఒక స్ఫూర్తిని రగిలిస్తూ ఉంటాయి. MUMBAI INDIANS బౌలర్ KUMar KARTHIKEYA ఈ ఏడాది ఇంకా ఆడేటువంటి లెవెన్లో ఆడేటువంటి అవకాశం రాలేదు. బట్ లాస్ట్ ఇయర్ ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చినటువంటి KUMar KARTHIKEYA స్టోరీని కనుక విన్నట్లయితే చాలా బాధ కలిగిస్తూ ఉంటుంది, కంట తడిపెట్టిస్తూ ఉంటుంది. CRICKET కోసమని ఎక్కడో ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి సిటీకి వచ్చి, ఎందుకంటే తన ఊళ్ళో సరైనటువంటి సదుపాయాలు లేవు అని ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉండేటువంటి ఊరికొచ్చి అతను ఉండటం, రైల్వే ప్లాట్ఫామ్స్ మీద పడుకున్నాడు, రైల్వే షెడ్లల్లో పడుకున్నాడు, కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి అకాడమీకి వెళ్ళి CRICKET నేర్చుకునేటువంటి వాడు, నైట్ అంతా వర్క్ చేసేవాడు. ఒక లేబర్గా అతను పనిచేసినటువంటి వచ్చినటువంటి ఆ డబ్బులతోటి అకాడమీలో ఫీజు కట్టడం, అలాగనే తన డే టు డే ఎక్స్పెన్సెస్ని సమకూర్చుకుంటూ ఉండేటువంటి వాడు. సరే, లక్కీగా అతనికి భరద్వాజ్ అకాడమీలో చోటు లభించింది. భరద్వాజ్ కోచ్ ఇతనిలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి వాళ్ళ అకాడమీలోనే ఉండేటువంటి విధంగా free accommodation and free food సమకూరే విధంగా ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారి అతను అతనికి ఫుడ్ సర్వ్ చేసినప్పుడు బోర్న ఏడ్చేశాట. ఎందుకు అంటే ఒక సంవత్సరం అయింది నేను అన్నం తిని, అసలు అన్నాన్ని చూసి నేను సంవత్సరం అయింది అని చెప్పేసి అని ఒక్కసారిగా ఏడ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏడుపు ఆగలేదు, దుఃఖం ఆగలేదు. సో CRICKET కోసం అంత కష్టపడినటువంటిది, రోజుకి ఒక అరటిపండు తిని జీవనాన్ని సాగించినటువంటి వ్యక్తి ఈ రోజున ఆఫ్ కోర్స్ ఒక MUMBAI INDIANS లాంటి హైలీ రేటెడ్ ఫ్రాంచైజీ ప్లేయర్ తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఆ రకంగా అతని స్టోరీ ఉంటే, even Yashasvi Jaiswal new talent, new find, ఎన్ని కష్టాలు పడ్డాడు అనేటువంటిది, ఈవెన్ పార్ట్ టైం కింద on the roads evenings panipuri అమ్మేటువంటి వాళ్ళ దగ్గర హెల్పర్గా ఉంటూ ఆ ఇచ్చేటువంటి ఆ పది పదిహేను రూపాయలతోటి తను జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి జైస్వాల్. సో జైస్వాల్ బాల్యం, అతను ఎదిగినటువంటి క్రమం కూడా ఎందరో యువ క్రీడాకారులకి స్ఫూర్తిగా నిలుస్తుంది. Even our own TILAK VARMA Hyderabadi. TILAK VARMA వాళ్ళ నాన్నగారు ఒక చిన్న ఎలక్ట్రీషియన్. సో CRICKET కోచింగ్కి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది మనకి తెలిసినటువంటిది. బట్ అయినా కూడా వాళ్ళ నాన్న ఎక్కడా వెనకాడలేదు. బట్ అఫ్ కోర్స్ తిలక్ని చేశాడు. సో ఈవెన్ వాళ్ళ కోచ్ సాలం బాయిష్ కూడా కమర్షియల్ యాంగిల్ లేకుండా తిలక్ని ఒక CRICKETER గా తయారు చేయాలి అని సాలం బాయిష్ కూడా ఒక చెయ్యి వేసి అతన్ని పైకి తెచ్చినటువంటి విధానం. TILAK VARMA కూడా నిజంగా గురు శిష్యులకి ఉండేటువంటి అనుబంధాన్ని, ఆ సంబంధాన్ని తెలియజెప్పినటువంటి ప్లేయర్ సాలం బాయిష్. డ్యూరింగ్ COVID టైంలో ఆల్మోస్ట్ వెంటిలేటర్ మీదే ఉంటూ ఇంకా కష్టమేమో అనేటువంటి పరిస్థితుల్లో సహజంగానే COVID పేషెంట్ల దగ్గరికి ఎవరు వెళ్ళటానికి ధైర్యం చేయరు. బట్ అలాంటి ఇదిలో కూడా TILAK VARMA తను మార్నింగ్ డే అంతా కూడా CRICKET ఆడి ప్రాక్టీస్ చేసి, లేదా ఏదైనా మ్యాచ్లు ఉంటే హైదరాబాద్ లీగ్స్ అవి ఆ టైంలో ఆ లీగ్స్ అవన్నీ ఆడుతూ కూడా ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి తన కోచ్ సాలం బాయిష్ దగ్గర గడపటం, తిలక్కి టైం లేనప్పుడు వాళ్ళ పేరెంట్స్ని అక్కడ పెట్టి సాలం బాయిష్ మంచి చెడ్డల్ని చూడటం అనేటువంటిది. సో కాబట్టి కష్టపడి పైకి వస్తూనే తను ఎక్కినటువంటి మొదటి మెట్టుని మర్చిపోకుండా తనకి ఆ రకమైనటువంటి గుర్తింపుని తెచ్చి ప్లేయర్గా తయారు చేసినటువంటి కోచ్ పట్ల కూడా అంతే కృతజ్ఞతని చూపించటం TILAK VARMA నుంచి అందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటిది. సో ఈ రకంగా చాలామంది క్రికెటర్స్ వాళ్ళ యొక్క ఇది, even you take Bhuvneshwar Kumar. Bhuvneshwar కుమార్ని కనుక చూసినట్లయితే ఎప్పుడు గాయాలతోటి ఇన్ అండ్ అవుట్ అవుతున్నా కూడా తన స్వింగ్ బౌలింగ్ తోటి ఇప్పటికీ బ్యాట్స్మెన్కి దడ పుట్టిస్తున్నాడు భువనేశ్వర్ కుమార్. ఈవెన్ హార్దిక్ పాండ్యా చిన్నప్పుడే వాళ్ళ నాన్నగారు పోయారు. బట్ అయినా కూడా చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ తన యొక్క ఇష్టమైన CRICKETని నేర్చుకుంటూ పాండ్యా ఏ రకంగా పైకొచ్చాడు అనేటువంటి తెలుసు. ఈవెన్ షార్జా ఏషియా కప్ పాకిస్తాన్తో జరుగుతున్నటువంటి మ్యాచ్ బ్యాక్ ఏక్, అసలు కనీసం ఇంచు కూడా నడవలేనటువంటి కదలలేనటువంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా స్ట్రెచ్చర్ మీద అతన్ని తీసుకొని వెళ్ళారు మైదానంలో నుంచి. బట్ ఆ తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత ఏ రకంగా కంబ్యాక్ చేశాడు, ఎంత will power ఉంటే ఆ రకమైనటువంటి ఇది చేస్తాడు అనేటువంటిది మనకి తెలిసినటువంటిది. ఆ తర్వాత అదే ఏషియా కప్లో అద్భుతంగా రాణించి మనం విజేతగా నిలవటంలో ఇచ్చేశాడు, నిలబడ్డాడు. ఈవెన్ కొంత కాంట్రవర్షియల్ ఇది ఉన్నప్పటికీ కూడా కరణ్ థాపర్తో జరిగినటువంటి ఆ డిబేట్లో కొంత అన్వాంటెడ్ స్టేట్మెంట్స్ ఇవ్వటం, దాంతో బీసీసీఐ ఆగ్రహానికి గురై సస్పెండ్ అవటం, ఆ తర్వాత కన్ఫెషన్ తోటి అతను తిరిగి రావటం, ఏ రకంగా పెర్ఫామ్ చేస్తున్నాడు, ఇండియన్ టీంకి ఎంత ప్రధానమైనటువంటి ఆటగాడు అయ్యనే అయ్యాడు అనేటువంటిది మనకి తెలిసినటువంటిది. Even Rishabh Pant fifteen months back యాక్సిడెంట్కి, సివియర్ యాక్సిడెంట్కి గురి కావటం, అసలు ఇంకా అతను లేచి నిలబడటమే కష్టము అనేటువంటి పరిస్థితి నుంచి ఏకంగా మైదానంలో దిగి రన్స్ చేయటం, వికెట్ కీపింగ్ చేయటం, ఈవెన్ లాస్ట్ మ్యాచ్ అయితే కనుక హాఫ్ సెంచరీ కూడా సాధించాడు. సో కాబట్టి ఆ రకంగా వాళ్ళకి ఎదురైనటువంటి కష్టాల్ని చాలా ధైర్యంగా ఎదుర్కొని ఏ రకంగా ముందుకు రావాలి, ఏ రకంగా నిలబడాలి అనేటువంటి దాన్ని చేసి చూపించినటువంటి వీళ్ళందరూ కూడా. యువరాజ్ సింగ్ గురించి చెప్పుకోవాలంటే అదొక స్పెషల్ స్టోరీ. సో అందుకని వీళ్ళందరూ ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి ఆటగాళ్ళు. సో ప్లేయర్స్లో ఉండేటువంటి ఆ పాజిటివ్ యాటిట్యూడ్ని నేర్చుకుంటూ ఇప్పటి యువత వాళ్ళ భవిష్యత్తుని బంగారమయం చేసుకుంటుంది అని చెప్పేసి అని ఆశిద్దాం. Thank you. Thanks for watching T S News.